హాయ్ ఎవరివన్, ఇదంతా త్రిశూర్లో జరిగే పూరం తాలూకు ఫెస్టివల్. చాలా పెద్ద ఫెస్టివల్ అనమాట. సో ఆ ఫెస్టివల్ నిజంగా క్యాప్చర్ చేయడం చాలా చాలా కష్టము. దాదాపు ఒక పది లక్షల పైనగానే జనం ఉంటారనమాట చుట్టూ. అంతమంది పబ్లిక్లోకి వెళ్ళిపోయి ఆ ఎలిఫెంట్లను కానీ ఆ సెలబ్రేషన్స్ని క్యాప్చర్ చేయడం నిజంగా చాలా కష్టము. బట్ మ్యాక్సిమం దగ్గరికి వెళ్ళిపోయి నేను ఈ వీడియో చేశాను. ఉక్కపోతతో షర్ట్ అంతా తడిచిపోయింది. సో ఇది వడక్కనాథన్ టెంపుల్, త్రిశూర్కి సెంటర్లో ఉంటుంది. దీని చుట్టూ కూడా చాలా పెద్ద గ్రౌండ్ ఉండడం వల్ల పది లక్షలు కాదు కదా, ఇరవై లక్షల మంది వచ్చినా కూడా ఆక్యుపై చేస్తుంది అనమాట ఇది. ఈ క్రాకర్స్ చూసారా, మొత్తము ప్లాంటింగ్ అవుతుంది. ఈ క్రాకర్స్ THRISSUR POORAM స్టార్ట్ అయిన రోజు నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు సాయంత్రం పూట పేలుస్తారు. తర్వాత లాస్ట్ ఇంకా THRISSUR POORAM అయిపోతుంది అన్నప్పుడు కూడా అర్లీ మార్నింగ్ నాలుగు నుంచి ఆరు లోపల నాన్ స్టాప్ ఫైర్ వర్క్ ఉంటుంది. సో ఇదే అనమాట నేను క్యాప్చర్ చేశాను ఫైర్ వర్క్. దీని తాలూకు సపరేట్ ఒక వీడియో కూడా చేశాను డ్రోన్తో షూట్ చేసి, అది కూడా నా యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, ఎవరైనా ఉంటే చూడొచ్చు. ఈ ఎలిఫెంట్లు దాదాపు ఒక అరవై దాకా ఉంటాయి. మొత్తం రెడీ అయిపోయి నీట్గా మొత్తం నీట్గా స్నానం చేసి రెడీ అయిపోయి అలా వడక్కనాథన్ టెంపుల్ లోపల నుంచి ఇంకో గేట్ ఉంటుంది అనమాట. ఆ గేట్ దగ్గరికి వెళ్ళి నిల్చుంటాయి. దాని ఆపోజిట్లో కూడా ఒక పదహారు ఇరవై ఎలిఫెంట్లు నిల్చుంటాయి అనమాట. నిల్చొని ఇంకా సెలబ్రేషన్ స్టార్ట్ అవుతుంది. సో ఇవి రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాయి అనమాట. ఈ పండుగ పేరు త్రిశూర్ పూరము. ప్రతి సంవత్సరం సమ్మర్లో వస్తుందన్నమాట. ఫిక్స్డ్ డేట్ అంటూ ఉండదు. మనకు ఉగాది ఎలా వస్తుందో అలాగనమాట. అలాగని ఉగాదితో పోల్కలేదు, బట్ ఇది సమ్ కంప్లీట్గా డిఫరెంట్ ఫెస్టివల్. మొత్తం వీళ్ళ కల్చరల్ ఈవెంట్స్ ఏమేమి ఉన్నాయో అవి డిస్ప్లే చేస్తారనమాట. ముఖ్యంగా ఎలిఫెంట్స్ చాలా స్పెషల్ అట్రాక్షన్ ఉంటుంది. వందకు వందకు పైగా ఎలిఫెంట్లు వస్తాయి. సో ఇది చూసారా, అక్కడ చండా పంచం అని చెప్పేసి ఒక మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేస్తుంటారు. చాలా సౌండ్ వస్తుంది, అసలు మైక్లే ఉండవు, కానీ మొత్తము వడక్కునాథన్ టెంపుల్ అంతా వినపడుతుంది అనమాట ఆ సౌండ్. చాలా బాగుంటుంది, ఒక డీజే లాగా ఎంజాయ్ చేస్తారు. మరుసటి రోజు ఫైర్ వర్క్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళే టైంలో ఒక రౌండ్ వేసి వెళ్దామని ఇలాగ టెంపుల్ వైపు వచ్చాను. చూస్తే అన్ని ఎలిఫెంట్స్ అనమాట. అంటే మొత్తం నేను అకేషన్లో రెడీ అయిపోయి ఆ చండాల మధ్యన డ్యాన్స్ చేసుకుంటూ నిల్చున్నాయి కదా ఆ ఎలిఫెంట్లు. మరుసటి రోజు ఇంకా అన్నీ ఒకటొకటి వాళ్ళ ఊర్లోకి వెళ్ళిపోతున్నాయి. ఊర్లకు కానీ జూ పార్క్ కానీ ఉంటాయన్నమాట. ఒకటొకటి నీట్గా రెడీ చేసి ఒక్కొక్క దానికి నీట్గా స్నానం చేయించేసి లారీలో కూర్చోబెట్టేసి తీసుకెళ్ళిపోతున్నారు. చాలా బుజ్జిగా అనిపించాయి ఎలిఫెంట్స్. చెప్పిన మాట ఎంత బాగా వింటున్నాయో అందరు చెప్పిన మాట. సో ఇక్కడ స్నానం చేసుకొని వెళ్తున్నాయి అన్నీ. అన్నిటికీ ఒక్కొక్కటి ఒకదానికి పేరు ఉంటుంది. ఆడ ఏనుగులు ఉంటాయి, మగ ఏనుగులు ఉంటాయి. మ్యాక్సిమం ఫ్రెండ్లీగానే ఉంటాయి. వాటిని ఏమైనా హర్ట్ చేస్తే కన్నా కోపంతో ఫైటింగ్ చేయడానికి వస్తాయి. చాలా రేర్గా జరుగుతున్నాయి ఈ మధ్య. ఇన్సిడెంట్లు చాలా రేర్గా అవుతున్నాయి. మ్యాక్సిమం చాలా పీస్ఫుల్గా ఉంటాయి ఈ యానిమల్. చూశారు కదా నిన్న ఎంత ఫెస్టివల్, పది లక్షలకు పైగానే జనం అంతా ఎంజాయ్ చేసుకుంటూ అరుచుకుంటూ ఉన్నా కూడా ఒక ఎలిఫెంట్ కూడా మిస్బిహేవ్ చేయలేదు. అల్లరికి బెదిరిపోయి ఏదైనా ఇది డిస్టర్బెన్స్ చేయడం చేయలేదన్నమాట. అది ఎలిఫెంట్ల గొప్పతనం.
సో నేను ఎలిఫెంట్స్ చూసి ఎగ్జైట్ అయ్యాను. మీరు కూడా ఈ వీడియో చూసి మీరు అలానే ఎగ్జైట్ అవుతారని కోరుకుంటూ thank you very much for watching.